సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్లో బార్ని తలపిస్తున్న హాస్టల్. ఆ స్కూల్లో కొంతకాలంగా మద్యం సేవించి హాస్టల్ పిల్లలపై విచక్షణారహితంగా దాడి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ హాస్టల్లో వందల కొద్దీ పిల్లలు. ఆ హాస్టల్ వార్డెన్పై కంప్లైంట్ చేయాలి అంటేనే భయపడిపోతున్న ఆడపిల్లలు. స్కూల్ రూమ్లో ఎటు చూసినా మద్యం బాటిళ్లు. కొంతకాలంగా విద్యార్థులపై జరుగుతున్న దాడులు పట్టించుకొని విద్యాసంస్థల యాజమాన్యాలు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను మందు తాగి విచ్చలవిడిగా విద్యార్థులను కొడుతున్న హాస్టల్ వార్డెన్. తక్షణమే సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న గాదె వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు, తెనాలి, వేమూరు నియోజకవర్గాల నాయకులు పాల్గొన్నారు.
టి అశ్విన్. మీ నాన్న పేరు? మారుతి ప్రసాద్.
అనంతపురం నగర శివారాల్లో ఉన్నటువంటి సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఇది విద్యా సంస్థ లేదంటే బార్ కేంద్రంగా తలపిస్తున్నటువంటి ఉన్నది. వాళ్ళ విద్యార్థులకు దాదాపుగా మందు తాగి ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ 50 నుంచి 80 మంది విద్యార్థులను ఇష్టానుసారంగా కొట్టడంతో తల్లిదండ్రులు అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాదాపుగా 1.5 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వార్డెను మరి 1వ తరగతి 10వ తరగతి విద్యార్థులను ఇష్టానుసారంగా కొట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఏమాత్రం కూడా పట్టించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ఫీజు